Hi friends, welcome back to our channel Jahnavis harivillu. ఎలా ఉన్నారండి మీరంతా? అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు మీకు ఒక మంచి వీడియో షేర్ చేస్తున్నానండి. చూడండి, ఇది ponnaganti కూర అనమాట. కంటికి ఎంతో మేలు చేసే ponnaganti కూర అండి. ఇది ఎలా ఉంటుంది, గడ్డి మొక్కల్లాగా కలుపు మొక్కలా అనిపిస్తుందండి. ఇది మనకి ఎక్కడ పడితే అక్కడ దొరుకుతూ ఉంటుంది, అంటే కనబడుతూ ఉంటుంది పిచ్చి మొక్కలాగా. కానీ నేను ఇందులో వీడ్స్ కూడా ఉంటాయండి, కలుపు మొక్కలు అనమాట. అందుకని నేను మార్కెట్లో వచ్చిన, అంటే మార్కెట్లో అమ్ముతూ ఉంటారు ఇవి. ఒక కట్ట తీసి రెండు కట్టలు కొన్నానండి. అవి మొత్తం ఆకుంతా తీసేసి అలా జస్ట్ అలా మట్టిలో వేసేసాను అంతే. చాలా బాగా వచ్చింది. ఒక ఫిఫ్టీన్ డేస్ కల్లా ఇంత బాగా వచ్చింది. దీనికి వాటర్ అది ఎక్కువగా ఉండాలి. మనం కట్ చేసే కొలది వస్తూ ఉంటుంది అనమాట. చూడండి, ఒక చిన్న కట్టండి, చిన్న చిన్నవి మన దగ్గర ఇంకా బలంగా వచ్చాయి. నేను కొన్నవైతే చాలా సన్నగా ఉన్నాయి కాళ్ళు, ఆకది కూడా కొంచెం చిన్నగా అనిపించింది. ఇది కొంచెం టబ్లో మాత్రం బలంగా వచ్చింది. ఈ కంటికి చాలా మేలు చేస్తుందండి ఇది. ponnaganti కూర అంటారు దీన్ని. చాలా మొక్కలు మనకి పిచ్చి మొక్కలాగా అనిపిస్తాయండి, కానీ ఔషధ గుణాలు చాలా ఉంటాయి వీటికి. ఈ వారంలో ఒకటి రెండు సార్లు లేకపోతే సీజన్లో అయినా తినచ్చు. అంటే ఎప్పుడు కూడా కనపడదు, వేసవిలో అయితే ఉండదు ఇది, వర్షాకాలంలో అయితే బాగా వస్తుంది. పల్లెటూరులో అయితే పొలాల గట్లంట నుయ్యుళ్ళు ఉంటాయి కదా, అంటే బోర్లు వాటర్లు, అంటే వాటర్ ఎక్కువగా యూజ్ చేసే ఏరియాలో ఎక్కువగా వస్తుంది అనమాట. పొలాలకి వాటర్ అది పెడతారు చూసారా, మోటార్లు వేసి బోర్లు అంటారు. వాటి సరౌండింగ్స్ అంటే బోర్ చుట్టూ వస్తూ ఉంటుంది. ఆ తడి ఎక్కువగా ఉన్న ప్రాంతంలో ఎక్కువగా వస్తుంది. త్రీ ఇంచెస్ త్రీ ఇంచెస్ దగ్గర ఒక్కొక్క కనుపులా వస్తుందండి. ఇప్పుడు ఇది ఇంకా నేను కట్ చేయకపోతే రెడీ టు స్పాయిల్ అనమాట, అంటే పోవడానికి సిద్ధంగా ఉంది. ఎందుకంటే అఫిడ్స్, ఈ పిండి నల్లి ఇవి ఉన్నాయి చూసారా, అవన్నీ కూడా పేనుబంక, పిండి నల్లి ఇవి పట్టడానికి రెడీగా ఉందన్నమాట. ఇవి ఉన్నాయి చూసారా, అఫిడ్స్ అండ్ పేనుబంక. పేనుబంక అఫిడ్స్ అన్న ఒకటే అనుకుంటా. మొత్తానికి నల్లగా చిన్న చిన్నగా ఉన్నదాన్ని పేనుబంక అంటారు. నెక్స్ట్ తెల్ల నల్లి, మందార మొక్కలకి వీటికి పట్టేస్తుంది చూసారా అది. అవి రెండు కూడా మహాభయంకరమైన డేంజరస్ అండి బాబు. ఇవి పచ్చగా ఏ మొక్కలు కనబడతాయి వాటిని పట్టుకుని వదలం అనమాట. ఇంక మనం ఆకు కట్ చేసేసుకోవడమే దీనికి నివారణ, ఇంకా ఏం చేయలేం మనం. ఇంత ఆకుకి పట్టిందంటే మాత్రం వదిలించలేము అనమాట ఆకును శుభ్రంగా. అందుకనే త్వరగా కట్ చేసేస్తున్నాను నేను. కట్ చేసుకుంటే మళ్ళీ కొత్త ఆకులు వస్తాయి, చక్కగా చిగుర్లు అవి వస్తాయి. చూసారా గుంటకలగరాకు, ఈ గుంటకలగరాకు కూడా చాలా ఎక్కువ వచ్చేస్తుందండి. అది మనం ఆయిల్లో వేసుకోవచ్చు, హెయిర్కి చాలా మంచిది అది. ఈ గుంటకలగరాకుని కొబ్బరి నూనెలో కానీ నువ్వుల నూనెలో కానీ వేసుకుని మరిగించుకుంటే మంచి హెయిర్ ఆయిల్ తయారవుతుందండి. చూసారా ఎంత ఆకు వచ్చిందో.
ఏం లేదండి, చిన్న టబ్స్లో అనమాట. రెండు టబ్స్లో వేసుకుంటే చాలు, మనకి కూరకి వచ్చేస్తుంది. ఒక వారం వారానికి ఒకసారన్నా వస్తుంది ఇది. సో మీకు ఎప్పుడైనా మార్కెట్లో కనబడితే ఇలానే తెచ్చి వేసుకోండి. ఇది పప్పులో వేసుకోవచ్చు, ఫ్రైలా చేసుకోవచ్చండి. మిగతా అన్ని ఆకుకూరలు ఎలా కుక్ చేసుకుంటామో రకరకాలుగా మనం ట్రై చేస్తుంటాం కదా, ఫ్రైలు చేసుకుంటాం, పప్పులో వేసుకుంటాం, చట్నీ చేసుకుంటాం, ఇలా అలాగే అన్ని రకాలుగా కూడా ఈ ఆకుకూరను యూజ్ చేయొచ్చండి. ఇది కంటి ఆరోగ్యానికి చాలా మంచిదండి. ముఖ్యంగా ఇప్పుడు కొన్ని ఉన్నాయి కదా మనకి, కొండపిండి కూర అంటే కిడ్నీలో రాళ్ళకి యూజ్ అవుతుందని ఇలా ఉంటాయి కదా. అలాగే దీని స్పెషాలిటీ ఏంటంటే ఇది కంటి చూపుకి చాలా మంచిదనమాట. చూడండి నేను ఇలా ఉన్నాయో ఇవి, ఇవన్నీ కూడా గుంటకలగర మొక్కలు అనమాట. అదే ఆయిల్ అని చెప్పాను కదా ఇందాక, ఆ మొక్కలు ఇవన్నీని. నేను కట్ట తెచ్చిన తర్వాత ప్రత్యేకించి నాటలేదండి ఈ పొన్నగంటి కూరని. ఈ కనుపులు ఒక మూడు మూడు ఇంచుల వరకు ఇగో ఇలా కనుపులు కనుపుల కింద ఉంటుందన్నమాట. అందుకని నేను మట్టి మీద ఆ ఆకులు తీసేసిన కాడలు ఏవైతే ఉన్నాయో పొన్నగంటి కూరవి అవన్నీ కూడా మట్టి మీద ఇలా వేసేసి పైన మట్టి చల్లేసి వాటర్ చల్లాను అంతే. ఈ త్రీ త్రీ ఇంచెస్ వరకు ఒక్కొక్క కనుపులా ఉంటుంది, అక్కడ రూట్స్ ఫామ్ అయిపోతాయి. రూట్స్ ఫామ్ అయిపోయి చక్కగా మనకి ఆకు బోల్డ్ అంత వస్తుందండి. కాకపోతే వాటరింగ్ ఎక్కువ చేస్తూ ఉండాలి. చూడండి ఒక కట్ట అంటే ఇంత వచ్చింది నాకు మార్కెట్లో కొన్నప్పుడు. ఇప్పుడైతే చూడండి ఎంత డబుల్ ట్రిపుల్ బోల్డ్ అంత ఆకు వచ్చింది. అదే ఇలా ఇలా వేసేసానని చెప్తున్నాను నేను ఇక్కడ. సో అదండి, మీకు ఎక్కడైనా అంటే ఒకసారి ఫస్ట్ స్టార్టింగ్లో మార్కెట్ నుండి తెచ్చుకొని వేసుకోండి. ఈజీగా ఏ విధమైన కష్టము లేకుండా ఇటువంటివి ఈజీగా పెంచేసుకోవచ్చండి. ఒక నాలుగు రకాలు ఉన్నాయి ఔషధ విలువలు గల మొక్కలు, ఈ ఆకుకూరలు, ఇవన్నీ కూడా మనం చాలా ఈజీగా పెంచుకోవచ్చు. ఇదండి వీడియో. వీడియో మనకి నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.